neel nithinmukesh Chand Mathur భారతదేశానికి చెందిన నటుడు, నిర్మాత, రచయిత. ఆయన గాయకుడు నితిన్ ముఖేష్ కుమారుడు, ముఖేష్ మనవడు. neel nithinmukesh 1988లో విజయ్ సినిమా ద్వారా బాలనటుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టి 2007లో జానీ గద్దర్ ద్వారా హీరోగా పరిచయమయ్యాడు. నీల్ మహారాష్ట్రలోని ముంబైలో 1982 జనవరి 15న neel nithinmukesh Chand మాథూర్గా జన్మించాడు. అతని తండ్రి బాలీవుడ్ నేపథ్య గాయకుడు నితిన్ ముఖేష్, ప్రముఖ గాయకుడు ముఖేష్ కుమారుడు. అతని నాన్నమ్మ గుజరాతీ శ్రీమాలి బ్రాహ్మణుడు కాగా అతని తాత ఢిల్లీకి చెందిన మాథూర్ కాయస్థ. అతనికి అమెరికన్ వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పేరు మీద లతా మంగేష్కర్ పేరు పెట్టారు. చిన్నతనంలో అతను విజయ్, జైసీ కర్నీ వైసి బర్నీలో వరుసగా రిషి కపూర్, గోవింద యొక్క చిన్న వయసులో కనిపించాడు. నీల్ ముంబైలోని HR కాలేజ్లో చదువుకున్నాడు. అక్కడ అతను తన తండ్రి ఒత్తిడితో కామర్స్లో బ్యాచిలర్ డిగ్రీతో పట్టభద్రుడయ్యాడు. గాయకుల కుటుంబంలో జన్మించినప్పటికీ అతను నటనలో వృత్తిని కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు.